డబ్బుంటే సుఖం ఉండదు రాదా డబ్బు లేకపోతే హోదా పరువు ప్రతిష్ట మేడలు మిద్దలు కార్లు ఏవి ఉండవు అవన్నీ ఉంటే సుఖం ఎవరి కోసం ఉండదట మిమ్మల్ని పెళ్లి చేసుకుని మాత్రం ఏం లాభం పొందేళ్ళండి రాదా మళ్ళీ చెప్తున్నాను డబ్బు జీవితం కాదు అయితే ఉద్యోగం మానేయండి జీతం లేకుండా ఎలా బ్రతుకుతాం డబ్బు జీవితం కాదన్నారుగా మరి బ్రతకటానికి కావాల్సినంత కావాలి ఆ బ్రతికే ఇంకాస్త సుఖంగా గడపటానికి ఎక్కువ డబ్బు కావాలి అంటున్నాను అయితే డబ్బులోనే సుఖం ఉందంట అంతేగా మరి నేను ఒప్పుకోకపోతే అన్నం తిను పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టుకోను ఓకే నువ్వు డబ్బుతోనే సుఖపడతాను అంటున్నావు కనుక నేను డబ్బు సంపాదించలేను కనుక ఒప్పుకుంటున్నాను సంతోషమేనా కలిసి భోంచేద్దాం తర్వాత ఈ అవకాశం మళ్ళీ దొరకపోవచ్చు Yeah.